అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. అన్నా గుడ్ ఈవినింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ గుడ్ ఈవినింగ్. ఏం సాయిబ్ అన్నా, ఏం సంగతి? ఆర్మీ కారు వచ్చేసింది. ఉదయం పాట కూడా పాడినాం. ఇదే కారు అనుకుంటురా? ఇదే car Maruti eight hundred two thousand one two thousand twenty six వరకు ఉంది. బట్ పోతే కార్ టోటల్ గుడ్ కండిషన్. ఇది అప్లోడ్ చేసేది ఉంది. బట్ పోతే ఈరోజు చేద్దాం అనుకున్నా, ఈరోజు పెండింగ్లో ఉంది, రేపు అప్లోడ్ అవుతుంది. అన్న మన దగ్గర పెట్టిపోయిండు. కూకట్పల్లి పాసింగ్ ఉంది. హైదరాబాద్ కూకట్పల్లి వాళ్ళైతే డైరెక్ట్ నేమ్ ట్రాన్స్ఫర్ అవుతుంది. వేరే వాళ్ళు తీసుకుంటే మాత్రం సీసీ కొట్టేయాలి, తెలంగాణ ఎక్కడైనా సరే. ఓకే, ఫస్ట్ అయితే వీళ్ళకి అయితే పోదాం. స్క్రీన్ మీద చూడొచ్చు మనకు తెలంగాణ స్టేట్ వేములవాడ రాజన్న సిరిసిల్ల సిరిసిల్ల నుండి మనకు Tata Indica V two L S model two thousand twelve diesel version ఈ కార్ అయితే పెట్టిరు. Power steering, manual window, A C, gas fill చేసుకోవాలంటున్నారు. Tyres వచ్చేసి సెవెంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. బట్ పోతే ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. Two thousand twelve two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. ఓకేనా? కార్ టోటల్ గుడ్ కండిషన్, మంచి రన్నింగ్ కండిషన్ ఉంది. దీని ప్రైస్ ఫిఫ్టీ ఫైవ్ ఫిఫ్టీ అన్నారు. మనం ఒకటే చెప్పినాం, ఫార్టీ సెవెన్ థౌసండ్ పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. Done. Car total good condition, one lakh kilometres reading తిరిగింది. కొంచెం డెంట్స్ ఉన్నాయి అంతే. బ్యాక్ డిక్కీ ఒకటి, రైట్ సైడ్ డోర్ ఒకటి కొంచెం డెంట్స్ ఉన్నాయి. కానీ ఇంజన్ బాడీ సస్పెన్షన్ బాగుంది అంటున్నారు. ఏదేమున్నా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోవాలి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌసండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కారు నెంబర్ తీసుకుంటూ ఉండొచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven number పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. ఓకేనా? ఇంకా డీటెయిల్ చెప్తా ఉంటా. Right, best of luck, nice day, happy Sunday, enjoy day. Right అమ్మా.
Tata Indica V two L S model two thousand twelve diesel version. ఈ కార్ని మనకు తెలంగాణ స్టేట్ వేములవాడ రాజన్న సిరిసిల్ల నుండి పెట్టారన్న. Power steering, manual window, A C, gas fill చేసుకోవాలంటున్నారు. Company paint, non accident. But పోతే two thousand twelve two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. సెవెంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి అంటున్నారు. ఏసీ గ్యాస్ ఫిల్ చేసుకోవాలి, వర్కింగ్ లేదంటున్నారు. మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. Two thousand twelve two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఓకేనా? కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్ అంటున్నారు. వన్ ల్యాక్ కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది. మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్ అంటున్నారు. దీని ప్రైస్ యాభై ఐదు అన్నారు, యాభై అన్నారు. మనం నలభై ఏడు వేలు పెడతాం. దాంట్లో కూడా తగ్గింపు ఇవ్వాలని చెప్పినాం. నలభై ఏడు వేలలో కూడా తగ్గింపు ఉంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి తగ్గింపు చేసుకోండి. మీకోసం మ్యాక్సిమం లో బడ్జెట్ కార్లకే ప్రిఫరెన్స్ ఇస్తాం. కార్ అయితే Tata Indica V two L S model two thousand twelve. But పోతే టీఎస్ నెంబర్ ఉంది. సైఫ్ అన్న ఏంది అనుకోవచ్చు. టీఎస్ నెంబర్ అనేది ఇది ట్యాక్స్ ప్లేట్ నుండి ఓన్ ప్లేట్ కన్వర్ట్ అయిన మీకు టీఎస్ నెంబర్ వస్తుంది. బట్ పోతే రైట్ సైడ్ కొంచెం డెంట్ ఉంది చూడవచ్చు. బట్ పోతే బాడీ మనకు మెయిన్గా కింద చాసిస్ కానివ్వండి, బాడీ సస్పెన్షన్ చూసుకోవాలి, ఇంజన్ కండిషన్ కూడా చూసుకోవాలి. ఇదంతా ఓకే ఉంటే నలభై ఏడు వేల నలభై ఏడు వేలు కూడా మీరు తగ్గింపు చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven number పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు అప్లోడింగ్ అవుతూ ఉంటాయి. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందించడమే Saif Cars World లక్ష్యం. ఓకేనా? మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven పెట్టండి. ఓన్లీ ఒక్క వెయ్యి రూపాయలతో మీ కార్ అమ్ముకోవచ్చు. బయట తీసుకుపోయి ఎక్కడనో వేరే కాడ పెట్టి మీరు పదివేలు ఇరవై వేలు అలా అమ్ముకునే కన్నా మన ఛానల్లో పెడితే వెయ్యి రూపాయలతో మీ కార్ని సేల్ చేసేస్తాం. ఓకేనా? మన సబ్స్క్రైబర్స్ వ్యూవర్స్ చాలామంది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కార్ల కోసం వెయిట్ చేస్తున్నారు. మీ దగ్గరకు వచ్చి మార్కెట్ ప్రకారం అమౌంట్ కట్టి తీసుకుని వెళ్ళిపోతారు. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven పెట్టండి. ఓకేనా? ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా day happy Sunday, enjoy day, good evening, good evening.